nandigam suresh అనేవాడు పంట పొలాలు తగలబెట్టాడని చెప్తా ఉన్నావు. మళ్ళీ అడుగుతా ఉన్నా, నువ్వు కావచ్చు, మీ ఆవిడ కావచ్చు, లోకేష్ కావచ్చు, లోకేష్ వాళ్ళ ఆవిడ కావచ్చు, ఎవడైనా మీ టీడీపీ పార్టీలో కోన్కిస్కే గొట్టం ఎవడైతే నాకేంటి, ఎవడైనా సరే సక్రమంగా పుట్టుంటే నార్కో టెస్టులకు సిద్ధమా, నాతో చర్చకు సిద్ధమా? ఒక్కసారి తేల్చుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడుకు ఉంది, ఆ పార్టీ నాయకులకు కూడా ఉంది. పొలాలు తగలబెట్టించి యూనివర్సిటీ దగ్గర మీటింగ్ పెట్టించి కొంతమంది పోలీసులతో తగలబెట్టించింది పత్తిపాటి పుల్లారావు, నారాయణ, శ్రావణ్ కుమార్లు కాదా? కాదని మీరు ఎవరైనా సరే నార్కో టెస్టులు సిద్ధమా? లేదా మీ మనవల మనవరాల మీద ప్రమాణాలు చేస్తారా మీరు? మీకు ఆ దమ్ముందా? నేను చేస్తా. చేతగాని సేవలేని సన్నాసులు మీరు అందరూ మాట్లాడితే నిజ అబద్ధాలు నిజాలు అయిపోతే, నిజాలు అబద్ధాలు అవుతాయా? మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారా? మీరు అంతలా వీరులైతే రండి సింగిల్గా. చంద్రబాబు నాయుడికి మళ్ళీ చెప్తా ఉన్నా, నువ్వంత వీరుడు సూర్యుడు అయితే, నువ్వు మగాడివే అయితే చంద్రబాబు నాయుడు సింగిల్ గా జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టి చూడు. ఉడతా భర్తీకి ఒక సబ్బెట్టి పట్టుమని పది పదిహేను వేల మంది లేకపోతే వాళ్ళను చూసుకొని నీ పెయిడ్ ఆర్టిస్టులను చూసుకొని నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతూ ఉంటే, ఇక్కడ అమరావతి పెయిడ్ ఆర్టిస్టులను పోగేసినట్టుగా అక్కడ కూడా పోగేసి ఇందాక జరిగిన సభ, ఇందాక సభలో ఏం జరిగిందా అంటే నువ్వు నాలుగు వందల మనిషికి నాలుగు వందలు ఇస్తానని తీసుకొచ్చావంట. వాళ్ళందరూ తన్నుకొని గొడవాడుకుంటా ఉంటే మా పిల్లలు వెళ్ళి చూసి అందరూ వాట్సాప్ వీడియోలో షేర్ చేస్తా ఉన్నారు. చూసుకో చూసుకో ఒకసారి. నువ్వు పోగేసిన పదివేల మంది పదిహేను వేల మంది ఎట్టొచ్చారు ఒకసారి చూడు. నీదే ఈ భాగోతం చంద్రబాబు నాయుడు గారు. నీ డబ్బు అహం అనేది దించుతారు. రెండు వేల ఇరవై నాలుగులో, పంతొమ్మిదిలో దించారు, శాశ్వతంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా దించుతారు. సిద్ధంగా ఉండు.
Please subscribe dot news.